భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్, జై శ్రీరామ్. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం. అందరికీ నమస్కారం, వేదికకు నమస్కారం. మనందరి మార్గదర్శి, మనందరి స్ఫూర్తి ప్రదాత, మనందరి లోపల జోష్ నింపడానికి వచ్చినటువంటి అభినవ సర్దార్ పటేల్ ఇలా అవినీతి పరుల గుండెల్లో చిచ్చర పిడుగై గజ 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 వణికిస్తున్న మన నాయకుడు గౌరవనీయులు పెద్దలు శ్రీ అమిత్ షా గారికి హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ చాలా సంతోషం. ఇంత పెద్ద ఎత్తున తరలి వచ్చిన మీ అందరూ కూడా సంతోషం. ఎందుకంటే కరీంనగర్ ఖమ్మంకు ప్రత్యేక చరిత్ర ఉందన్న. ఇలా ఉద్యమాల గడ్డ ఖమ్మం గడ్డ అన్న. చైతన్యం తెలంగాణ రాష్ట్ర ఉద్యమ సందర్భంగా తెలంగాణ వాదుల లోపల చైతన్యం నింపినటువంటి పౌరుషం నింపినటువంటి పౌరుషాల గడ్డ ఈ ఖమ్మం గడ్డన. దానితో పాటు ఇంకోటి ఉందన్న, ఖమ్మం చరిత్ర ఉందని ఇంకోటి, కెసిఆర్ చేసిన దొంగ దీక్ష కూడా బయట పెట్టిన జిల్లా అయినా ఖమ్మం జిల్లా. కెసిఆర్ మోసగాడన్న కెసిఆర్ మోసం చేసుట్లో కెసిఆర్ పిహెచ్డి పొందిన కెసిఆర్ మొదటి నుంచే మోసం. కెసిఆర్ పేరు తెలుసా అన్న మీ అందరికీ? కెసిఆర్ పేరు దుబాయ్ శేఖర్. దొంగ పాస్పోర్ట్లు ఇచ్చి పేదోళ్ళందరినీ దుబాయ్ తీసుకపోతాని బొంబాయి తీసుకపోయి ఇదే దుబాయ్ అని చెప్పి మోసం చేసిన మూర్ఖుడు రాష్ట్ర ముఖ్యమంత్రి. అంతెందుకన్నా ఎన్టీఆర్ దగ్గర టికెట్ కోసం టికెట్ రాదని చెప్పి ఆయన కొడుకు పేరు అజయ్ రావు, అజయ్ రావు పేరు మార్చి కల్వకుంట్ల తారక రామారావు అని చెప్పి నటించిన మూర్ఖుడన్న ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి. అదొక బీసీ నాయకుడు, ఒక బీసీ నాయకుడు, ఒక బీసీ నాయకుడు ప్రొఫెసర్ జయశంకర్ ను అవమానపరిచిన మూర్ఖుడన్న రాష్ట్ర ముఖ్యమంత్రి. అందుకే మళ్ళా మోసం చేయడానికి వస్తున్నా, మోసం చేయడానికి వస్తున్న తెలంగాణ సమాజం ఆలోచించాలి. ఎన్నికలు వస్తాయని హామీ ఇస్తున్నాడు ముఖ్యమంత్రికి. రాతొస్తే పెగ్గు గుర్తొస్తుంది, ఎన్నికలు వస్తే దళిత బంధు గుర్తొస్తుంది, రైతు బంధు గుర్తొస్తుంది, పేదోళ్ళు గుర్తొస్తారు, హామీలు గుర్తొస్తుంది తప్ప ఇలా వట్టప్పుడు మాత్రం ప్రజలకు బాగోగులు గుర్తు ఉన్న విషయాన్ని గుర్తుంచుకోండి. మళ్ళా మాయ మాటలతోని మోసపూరితమైన విధాలతోని కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీలు లోపాయికారి ఒప్పందం కుదుర్చుకొని వస్తున్న విషయాన్ని తెలంగాణ సమాజం గుర్తుంచుకోండి. అందుకే సోదరులారా, రాష్ట్ర ముఖ్యమంత్రి మాటలు పట్టించుకోకండి, కాంగ్రెస్ పార్టీ మోసపూరితమైన వాగ్దానాలు పట్టించుకోకండి. రాష్ట్ర ముఖ్యమంత్రి ఒకటే లెక్క, ఒక్క పెగ్గేస్తాడు ఇంటికో ఉద్యోగం అంటాడు, రెండు పెగ్గులేస్తాడు డబుల్ బెడ్రూమ్ అంటాడు, మూడు పెగ్గులేస్తాడు దళితులకు 3 ఎకరాలు అంటాడు, నాలుగు పెగ్గులేస్తాడు దళిత బంధు అంటాడు, ఐదు పెగ్గులేస్తాడు నేను ఏమీ అనలేదంటాడు. అటువంటి ముఖ్యమంత్రి మన రాష్ట్ర ముఖ్యమంత్రి. ఎట్లా భరిస్తున్నా రాష్ట్ర ముఖ్యమంత్రిని? ఇజ్జత్ పోతున్నాడు మన ముఖ్యమంత్రి పేరు బయట చెప్తే. అందుకే ఎన్నికల సమయం వచ్చింది. నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో, శ్రీ అమిత్ షా గారి ఆధ్వర్యంలో జేపీ నడ్డా గారి నేతృత్వంలో ఈ తెలంగాణ రాష్ట్రంలో డబుల్ ఇంజన్ సర్కార్ రావాలి. మన సమస్యలు తీరాలంటే అప్పుల రాష్ట్రంగా ఉన్న తెలంగాణ రాష్ట్రం ధనిక రాష్ట్రంగా మారాలంటే, పేదల బతుకులు బాగుపడాలంటే రామరాజ్యం రావాలి, మోడీ రాజ్యం రావాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ కలిసికట్టుగా ముందుకు సాగుదాం. తెలంగాణ రాష్ట్రంలో రామరాజ్య స్థాపన కోసం కృషి చేద్దామని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ముగిస్తాను. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్, జై తెలంగాణ.